తిరుపతిలోని యూత్ హాస్టల్ మేనేజర్ పై Contractor Chandra Babu దాడికి పాల్పడ్డారు. యూత్ హాస్టల్లో వెళ్లే మార్గంలో గత కొన్ని రోజుల క్రితం రోడ్డు నిర్మాణం చేపట్టారు. హాస్టల్కు వచ్చే వాళ్లను నూతన రోడ్డుపై రావాలని మేనేజర్ మోహన్ రెడ్డి సూచించారు. అయితే రోడ్డు నిర్మాణం చేపట్టి నీటిని పడుతున్న సమయంలో ఎలా వస్తారంటూ కాంట్రాక్టర్ నిలదీస్తూ అనుచిత వ్యాఖ్యలు చేశాడు. అంతు చూస్తానంటూ మేనేజర్ను బెదిరించాడు. ఈ నేపథ్యంలో మోహన్ రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేసి తిరిగి హాస్టల్కి వెళ్తున్న సమయంలో Contractor Chandrababu మేనేజర్ మోహన్ రెడ్డిపై దాడికి పాల్పడినట్లుగా తెలుస్తోంది.
హలో హలో హలో, ఒక నిమిషం అండి, ఒక నిమిషం.
హలో, నమస్తే సార్, ఎవరండి? నమస్తే, ఎవరు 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 మాట్లాడారు సార్?
హలో, ఫోన్ చేసి మెసేజ్ పెట్టినప్పుడు తెలియదా ఎవడు అనేది?
ఎవరు సార్ మాట్లాడేది?
మళ్ళీ ఫోన్ అయితే చేత కాదు నీకు. మెసేజ్ పెట్టినావు కదా, వస్తాను నేను, ఉన్నావు హాస్టల్ బలుపు అని చెప్పు. నువ్వు తారాపతి రెడ్డి కాదు నాని అని కూడా చెప్పు, నాకు ఇబ్బంది లే.
ఈరోజు
ఎవడు చెప్పుకుంటా చెప్పుకో. ఏమనుకున్నావు నువ్వా?
నేనేం అనుకోలేదు సార్, వచ్చి మాట్లాడతాను సార్.
మర్యాద ఇస్తాను, మర్యాద తీసుకో. తారాపతి నుంచి కూడా మర్యాద ఇస్తాడా? పగల నీకేసి వచ్చా అన్నాడు. ఎవరికో మారుతున్నావు నువ్వా? ఎందుకు మెసేజ్ పెట్టి ఏమైతే మెసేజ్ నువ్వా? నాకు మెసేజ్ పెట్టిన నువ్వు, నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టిన నువ్వు. మర్యాద ఇస్తాను, మర్యాద ఇస్తాను ఎవరికైనా నేను మర్యాద ఇస్తాను, మర్యాద తీసుకో. తెలుసుకో chandrababu ఏమైనా తెలుసుకో, పాకాల తెలుసుకో. మళ్ళీ నా దగ్గరికి రా chandrababu హోటల్ అరుణ్ కనుక్కో, తర్వాత ఎవరిని కనుక్కో పోయి వాళ్ళు తెలుస్తుంది ఏమైనా నేను చెప్తా. నీ గౌరవం ఊరికి కావాలి కొంచెం నీ గౌరవమా? నువ్వెన్ని ఇచ్చా నా గౌరవం? నువ్వా? నువ్వెన్నే గౌరవం ఇచ్చా నాకా? చెప్పు. రాకూడదు రాకూడదు అంటే రోడ్లకి నువ్వు ఇస్తావా? 50 లక్షలు రోడ్డు ఇది, నువ్వు డబ్బిస్తావు నాకా? నువ్వు ఇస్తావా? ఏ రూల్స్ మాట్లాడుతావు నువ్వు? నా ఫోటోస్ ఉన్నాయి ఉండే నీకు ఉంచుకొని నీ ఆఫీస్ నేను రావాలా? నీ ఆఫీస్ నేను రావాలా? నీ ఎక్కడ నా దగ్గర ఇస్తా. నేను జమీందారు, నువ్వేమన్నా ఎవరు జమీందారు నువ్వా? మర్యాద ఇస్తాను ఇస్తాను మెసేజ్ లా పదారా. ఏడన్నా ఇప్పుడు చెప్పు, నేను వస్తా ఇప్పుడు. ఏడన్నా వీడు ఏడన్నా నువ్వా? ఉన్నావు హాస్టల్లా? ఉన్నావు హాస్టల్లా? హలో, లేదు లైన్లో ఉన్నాడు. మర్యాద ఇస్తా, మర్యాద ఇస్తాను నీకు చెప్పుకో. ఎవరు చెప్పు చెప్పు, తిప్పుకుంటా చెప్పు. రా, ఎక్కడ ఉన్నా చెప్పు, ఏడన్నా చెప్పు సార్, ఏడన్నా నువ్వా?
వస్తాను సార్, 10 నిమిషాలు, 10 నిమిషాలకు వస్తాను సార్, మాట్లాడతాను.
రా తారాపతిని పిలిపించుకొని రా, మీ సారాలు చూడుకొని రా. నీకు సభ్యత సంస్కారం గౌరవం ఉందో లేదో నేను కూడా తెలుసుకుంటా.
ఎందుకులే సార్, మీరే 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 మాట్లాడండి, మీరే మాట్లాడండి సార్, మీరు మాట్లాడుతున్నారు కదా చాలే.
ఏంది ఏం మాట్లాడమంటా? ఎవడే నువ్వు? నాకు వాట్సాప్ నువ్వు ఎవడే నువ్వా? మెసేజ్ పెట్ట నువ్వు ఎవడు నాకు? ఎట్ట పెడతావు నాకు మెసేజ్ నువ్వు?
మెసేజ్ కాదు సార్,
ఎట్ట పెడతా? నాకు ఎందుకు పెడతావు నువ్వు? నాకు ఎందుకే పెడతావు నువ్వు మెసేజ్? ఎవడు నాకు నువ్వా? నాకు నా మేనమావా లేకపోతే నా తమ్ముడు నువ్వా?
సరే ఉన్నీలే,
ఎందుకు పెడతావు నువ్వా?
ఒక ఫ్రెండ్గానే అనుకో.
ఓ ఫ్రెండ్ నాకు కూడా నువ్వే, నాకేం ఫ్రెండ్గా, నాకేం ఫ్రెండ్, నేను ఎట్ట ఫ్రెండ్ నువ్వా? ఎట్టకోమంటావు ఫ్రెండ్ అనే? నువ్వు రికార్డ్ చేసుకొని ఏం చేస్తావా?
దానికి దానికి ఏముంది?
రికార్డ్ చేసుకోమని ఏం చేయగలుగుతావు?
అలా కాదు సార్,
గౌరవం ఇచ్చినప్పుడు గౌరవం, ఒక మంచి గౌరవం ఎప్పుడు ఇస్తారు తెలుసునా? చెప్పినప్పుడు అర్థం చేసుకున్నప్పుడు ఇస్తారు గౌరవం.
అట్లా కాదు సార్.
నువ్వు అర్థం చేసుకో. అందుకే ఆ పక్క పోలీసులు ఆ పక్క కొడితే ఈ పక్క కూర్చున్నావు. నీ గురించి అందరికీ తెలుసు. నేను తారాపతి దగ్గరికి పెట్టినా, తారా పెట్టిన కనుక్కోపోయి. ఏంది నువ్వా? ఏం నువ్వు ఎవరు నాకు మెసేజ్ రాజుపూట ఇట్ట రాజు ఫోన్ నాకు పెట్టినావు కదా ఫోనా?
మెసేజ్ నేనే మెసేజ్ మీకే మెసేజ్ మీకేమైనా మెసేజ్ మీకు అసభ్యకరంగా ఏం పెట్టలేదు కదా సార్?
పెట్టినావు మెసేజ్, నేను ఫోన్ చేస్తాను ఎందుకు ఫోన్ నువ్వా? అవునా? నాకు నాకు నా గురించి ఏం తెలుసు నీకు?
ఏం ఒకే ఊర్లో పుట్టినాము పెరిగినాము అంత మాత్రం తెలీదా సార్?
ఏం తెలుసు నీకు చెప్పు. ఏమైతే ఏం పుట్టు పుట్టే పుట్టు పుట్టు అంటే నువ్వు అయితే గౌరవిస్తావు నువ్వా? నువ్వు ఇస్తున్నావా?
అంతకాదు, పుట్టు పురోధం అన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకే ఏరియాలో నీళ్ళు తాగిన వాళ్ళము, ఒకే ఏరియాలో ఉండే వాళ్ళము.
యో ఓకే, ఊరు నాకు తెలుసు, నువ్వు ఊరు నాకు తెలియదు. తారాపతను ఫోన్ చేయను కాబట్టి గౌరవించి ఇన్ని రోజులు నీకు. నేను తారాపతను ఫోన్ చేయకపోతే నీకు వేరే విధంగా ఉంటుంది నాకు నీతో.
నాకెందుకు, నాకు ఏం తెలుసు?
తారాపతను ఫోన్ చేసి చెప్పాడు కాబట్టి గుమ్మనా నేను.
సరేలే సార్, మీరు పెద్దోళ్ళుగానే ఉన్నాడు, నేను కాదనలేదే.
పద్ధతి నేర్చుకో, మాట్లాడే విధానం ఎట్లా నేర్చుకో. నువ్వేం చేయడం నాకు తెలుసు కానీ నువ్వు ఎవరు నాకు పెడతాను మెసేజ్?
అలాగే సార్,
నువ్వు ఎందుకు చేస్తావు నాకు మెసేజ్? నీకు నాకేం సంబంధం?
మనకిద్దరికి సంబంధం ఏం లేదు కాదు, ఒక కొత్తగా ఫ్రెండ్షిప్ అనుకో, ఒకే ఊరోళ్ళము.
నాకు అవసరం నీ ఫ్రెండ్షిప్, నీ ఫ్రెండ్షిప్, నీ బోర్డు ఫ్రెండ్షిప్ నాకు అవసరం లా. నేను కావాలి నీ ఫ్రెండ్షిప్ కావాలి, నేను కడుక్కోలేడా? నేను నీ ఫ్రెండ్షిప్ కావాలా? నీ బోర్డు ఫ్రెండ్షిప్ ఎవరికి కావాలేడా? నేను మంచిగా ఎంత దూరం వస్తాను, నాతో కానీ రివర్స్ వస్తాను, ఎంత దూరం మొత్తం కనుక్కో. పాకాలు నువ్వు చెప్పినా కదా, పాకాలు కనుక్కో తెలుస్తుంది ఏమనేది. ఒక తారాపతి చూసే కాముకోని ఇప్పుడు నేను లేదా రాత్రి వేరే విధంగా ఉంటుంది కదా ఆట. ఏమనుకున్నావు నువ్వా? ఏం జమీందారు అనుకున్నా నువ్వా?
నేనేం అనుకోలేదు సార్.
చెప్తాం 14 రాకూడదంటే రాకూడదంటే, 14 రోజులు రాకూడదంటే రాకూడదంటే. నువ్వు ఊరికే కమిషన్ కాదు ఊరుకొని చెప్పుకోపోయి. నువ్వు ఇంకా చూసి నేను నీ డబ్బు పెట్టలేడా? నా డబ్బు పెట్టినాడా? నేను కాపలా గాయాల 14 నా రోడ్డు, నా బిల్లు ఏందో నాదే రోడ్డు ఇది.
ఒక నిమిషం ఉంటావా? ఒక నిమిషం వింటావా? ఒక నిమిషం, చాలా ఎక్కువసేపు మాట్లాడుతున్నావు, ఒక నిమిషం విను.
చెప్పు చెప్పు.
మీరు దాన్ని వేస్తున్నారు కదా, నేను కూడా కానీ దాని గురించి పూర్తిగా అవగాహన ఉండే వ్యక్తినే సార్. నేను కాదన్నప్పుడు నేను దేనికి వచ్చినాను? మీరు ఒక మాట చెప్పండి. నేను ఒక్కరిని కాదు కదా సార్, అక్కడ డిఆర్డిఏ డ్వామాలో కనీసం 50-60 మంది.
యో యో నీ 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 ఒక విషయం చెప్తాను.
ఒక నిమిషం అన్న అన్న ఒక నిమిషం అన్న ఒక నిమిషం ఓపి
నువ్వు ఒక విషయం నువ్వు విన్నిదో, నువ్వు ఎవడు లెటర్లు పెట్టినావు నా మీద ఎవడికి ఏం చెప్పినావు అని నాకు తెలుసు. నువ్వు ఊరికే అమ్ము భూములు అట్లా నా దగ్గర ఆడిచిపాక.
అన్నా, నేను దేనికి లెటర్ పెడతాను, దేనికి చేస్తానా, ఏం లెటర్ పెడితే ఏం చేస్తాము?
నువ్వు అనుకోవచ్చేమో. నేను ఒక ఇప్పుడు చెప్తాను కదా, ఒక తారాపతి రిటర్న్ గురించే, ఒక తారాపతని గురించే నీకు ఇంతవరకు గౌరవిస్తాను, లేదంటే వేరే విధంగా ఉంటే పరిస్థితి.
మీరు
ముందే చెప్తాను, నాతో ఊరికి ఆడద్దు.
కొట్టేసేయండి అన్నా అన్నా.
గౌరవంగా ఉన్నావంటే గౌరవంగా ఉంటావు. ఊరికి అత్తకి నాన్న ఆడినా బాగున్నా చెప్తాను నేను.
సరే, ఇప్పుడు నాకు కూడా కొంచెం మాట్లాడడానికి అవకాశం ఏమి, నువ్వు మాట్లాడుతూనే ఉన్నావు కదా నీకు
నీతో మాట్లాడాల్సిన అవసరం అప్పుడు నీకు ఫోన్ చేసుకొని రా మాట్లాడు. అందుకే చెప్తాను, ఇక్కడ ఉన్నాయా సైట్లో ఉన్నాను రా మాట్లాడురా.
ఇప్పుడు నువ్వు.
హలో హలో హలో, ఒక నిమిషం అండి, ఒక నిమిషం.
హలో, నమస్తే సార్, ఎవరండి? నమస్తే, ఎవరు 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 మాట్లాడారు సార్?
హలో, ఫోన్ చేసి మెసేజ్ పెట్టినప్పుడు తెలియదా ఎవడు అనేది?
ఎవరు సార్ మాట్లాడేది?
మళ్ళీ ఫోన్ అయితే చేత కాదు నీకు. మెసేజ్ పెట్టినావు కదా, వస్తాను నేను ఉన్నావు హాస్టల్ బలుపా అని చెప్పు. నువ్వు తారాపతి రెడ్డి కాదు నాని అని కూడా చెప్పు, నాకు ఇబ్బంది లే.
ఈరోజు
ఎవరు చెప్పుకుంటా చెప్పుకో. ఏమనుకున్నావు నువ్వా?
నేనేం అనుకోలేదు సార్, వచ్చి మాట్లాడతాను సార్.
మర్యాద ఇస్తాను, మర్యాద తీసుకో. తారాపతి చేసుకుంటున్నా మర్యాద ఇస్తాను. పక్కన నీకు వచ్చాను ఎవరికో మారుతున్నావు నువ్వా? ఎందుకు మెసేజ్ పెట్టి ఏమైతే మెసేజ్ నువ్వా? నాకు మెసేజ్ పెట్టిన నువ్వు, నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టిన నువ్వు. మర్యాద ఇస్తాను, మర్యాద ఇస్తాను ఎవరికైనా నేను మర్యాద ఇస్తాను, మర్యాద తీసుకో. తెలుసుకో chandrababu ఏమైనా తెలుసుకో, పాకాలు తెలుసుకో. మళ్ళీ నా దగ్గరికి రాపో chandrababu హోటల్ అరుణ్ కనుక్కో, తర్వాత ఎవరిని కనుక్కోపోయి మళ్ళీ తెలుస్తుంది ఏమైనా నేను చెప్తా. నీ గౌరవం ఊరికి కావాలి కొంచెం నీ గౌరవమా? నువ్వెన్ని ఇచ్చా నా గౌరవం? నువ్వా? నువ్వెన్నే గౌరవం ఇచ్చా నాకా? చెప్పు. రాకూడదు రాకూడదు అంటే రోడ్లకి నువ్వు ఇస్తావా? 50 లక్షలు రోడ్డు ఇది, నువ్వు డబ్బిస్తావు నాకా? నువ్వు ఇస్తావా? ఏ rules.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.